అంటారు నేను ఒకసారి ఫోన్ చేసినప్పుడు వానికి బాగా ఇబ్బంది అయిందని సేల్ అన్నా నువ్వు. ఓ కట్ చేయబా.
ఏంటి
చూసండి బాబాయ్, చూసండి, చూసుకుంటారండి.
అదే తంతేసింది బాగా.
కింద కాసింది, పైన రెండు తంతులు వస్తుంది.
పైన తంతేసింది బాగా.
ఇదిగో చూడు, ఈ తంతి చూడండి ఒకసారి ఈ కొమ్మ.
తెల్లకాయ లేవులే.
తెల్లగా తక్కువ ఇది.
మచ్చకాయ ఉంది.
మనం వేసిన రకాలన్నింటిలో కూడా ఇది తాలు తక్కువ ఉంది. మేజర్ పాయింట్ కాపు అనేది రైతు పండించుకునే దాన్ని బట్టే ఉంటది. ఇత్తనం అది కాసేదైతే ఒకరికి 20 అవుద్ది, ఒకరికి 30 అవుద్ది, ఒకరికి 40 అవుద్ది. అది కాపించుకునే దాన్ని బట్టి రైతు మీదే ఆధారపడి ఉంటది. ఇత్తనం అనేది పక్కన పెడితే కాసేపు తాలు ఈ సంవత్సరం చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ తాలు అనేది ఎవరూ మార్చలేము. మనం ఎన్ని కొట్టినా దాన్ని మార్చ కాబట్టి రాలేదు కాబట్టి ఇది మనం వేసుకోదగ్గ విత్తనం అని నేను భావిస్తున్నాను.
కావేరి సీడ్స్ తోటి సైబర్ హాట్ నాకు ఈ అవకాశం ఇచ్చింది వెంకటరామరెడ్డి గారు, మెగా సిక్స్ పిడుగురాళ్ళ. ఖచ్చితంగా నువ్వు వేయాలి వెంకటరామన్నారు. నేను ఆయన చెప్పినట్టుగానే చేశా. నాకు ఫస్ట్ నుంచి కూడా మందులు కూడా తెలియకపోతే డౌట్ ఉంటే ఎప్పుడు ఫోన్ చేసినా కానీ ఫోన్ ఎత్తుడు. బాగా దిగుబడి బాగానే వచ్చింది. కాయ కూడా మొత్తం చల్లు లేదు, మొత్తం గట్టిగా ఉంది. అంటే కాటా కూడా వచ్చింది, చిక్కటి కాపు. అది రైతులందరూ వేసుకోవాల్సిన విత్తనం, ఏం ఇబ్బంది లేదు. కావేరి సీడ్స్ తోటి సైబర్ హాట్.
నా పేరు అనపరెడ్డి పుల్లారెడ్డి, పక్క విలేజ్ చినగాలపాడు విలేజ్. ఈ విత్తనం వచ్చేసి సైబర్ హాట్ కావేరీ సీడ్స్ వాళ్ళది. ఈ తెల్లగాయలు నల్లి ఉన్న విపరీతమైన ఈ టైంలో కూడా ఈ తోట కింద తెల్లగాయలు కానీ ఏంది పైన నల్లి కానీ ఏమీ లేకుండా బాగా పచ్చగా గ్రోతింగ్గా తోట చాలా సూపర్గా చక్కగా ఉంది. దగ్గర దగ్గర ఈ టైంలో కూడా ఇంత క్లిష్టమైన ఈ మిర్చి పండని టైంలో కూడా ఈ తోట ఇంత పచ్చదనంగా ఉండి నల్లికి తట్టుకొని తామర పురుగు తట్టుకొని ఈ విధంగా ఉందంటే ఇత్తనం వేసుకోదగ్గ ఇత్తనం. ప్రతి ఒక్క రైతు కూడా ఇత్తనం వేసుకోవచ్చు. రైతుకి లాభదాయకంగా ఇత్తనం ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇదిగో ఈ కొమ్మలు కానీ ఏదైనా కానీ, ఇదిగో కింద తాలుగాయ కానీ
తాలుగా కనపడుతుందా సార్?
ఏమీ లేదు అసలుకి, ఒక్క కాయ కూడా. మీరు చూడొచ్చు వీడియోలో చూసుకోవచ్చు. పై తంతె కానీ చిక్కగా చాలా చాలా చిక్కగా కాయమ్మటి కాయ, గెనుపమ్మటి గెనుపు, గెనుపుకు రెండు కాయలు ఈ విధంగా ఉంది.
గ్రేట్ సార్. అసలు ఒక మొక్క మించి ఒక మొక్క అండి.
అసలు ఈ విత్తనాన్ని రైతు చక్కగా వేసుకోవచ్చు.
ఇదిగోండి చూడండి.
ఈ నల్లి వచ్చే క్లిష్టమైన సమయంలో కూడా ఈ విధంగా ఉందంటే ఈ విత్తనం మంచి విత్తనం, రైతు వేసుకోదగ్గ విత్తనం.
Thank you sir, thank you very much.
ఓకే, నమస్కారం అండి. మీ పేరు?
కరాలపాడు చల్లా వెంకటపతి రెడ్డి, పిడుగురాళ్ళ మండలం, కరాలపాడు,
ఊరి పేరు? కరాలపాడు. ఏ మండలం కింద వచ్చిందండి?
పిడుగురాళ్ళ మండలం.
ఈ వెరైటీ ఏ వెరైటీ ఒకసారి చూడండి.
Kaveri cyber heat hot, cyber hot.
Cyber hot. మీరు ఈరోజు ఈ ఫీల్డ్కి వచ్చారు, మరి ఈ వెరైటీ ఎలా అనిపించింది?
ఈ ఫీల్డ్కి వచ్చాం. ఎర్రటి ఇప్పుడు నెంబర్ 1 అండి, బాగుంది. బాగా సైజు కానీ కుర్రగెనుపు, బాగా ఇత్తనం రంగు కానీ బాగుందండి.
ఏమి నచ్చిందండి మీకు దీంట్లో?
తాలు శాతం తక్కువ అండి. మెయిన్
ఇంకా?
సైజు కాయ బాగుంది, చిక్కటి కాపు, బాగా పైరు బాగా బాగుంది, పచ్చదనం, కాయ రంగు ఉంది బాగా.
సైజు కాయ ఉంది,
ఓకే. తర్వాత నెక్స్ట్ వైరస్కి ఎలా అనిపించింది అండి? అంటే ఈ సిచ్యువేషన్,
వైరస్కి తట్టుకునే ఇత్తనం అనిపించింది.
ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మనం చూస్తా ఉన్నాం అన్ని వెరైటీలు కూడా చాలా వరకు 70
నల్లికి ఇటుకి బాగా తట్టుకునే విధంగా ఉంది పైరు విత్తనం. అది తోట మెత్తదనం ఎదుగుదల బాగుంది.
తోట మెద్దానంగా ఎదుగుదల కానీ అంతా.
హైట్ కూడా బాగానే ఉంది సార్.
ఇప్పుడు ఈ ఉన్న కాపు మీకు ఎంత దిగుబడి రావచ్చు అనిపిస్తుంది? మీరు తోట గమనించారుగా
ఎకరం 30 గంటలు రావచ్చు అనిపించింది.
వెరైటీ. మీరు గతంలో వేసిన
బాగా ఇంకా కాస్త ఈ కొమ్మ అంతా కూడా 35-40 దాకా,
ఇప్పుడు చూడండి, మీరు మీకు అంతా పూత పిండి కనపడతా ఉంది.
ఇదంతా కూడా కాస్త 35-40 దాకా వచ్చే ఆలోచన ఉంది.
మీరు గతంలో చాలా వెరైటీలు చూసింటారు, ఆ వెరైటీకి ఈ వెరైటీ డిఫరెంట్ ఏమైనా ఉందా?
ఈ వెరైటీ బాగుంది. ఆ వెరైటీ మీద కూడా ఏ విధంగా అంటే ఇప్పుడు మన గెనుపు దగ్గర దగ్గర ఉంది, పూత బాగుంది, కాయ సైజు ఉంది, అని రకాలు బాగున్నాయి.
అంటే ఏ విధంగా ఒక రెండు మాటలు.
అన్ని వన్నెలు బాగున్నాయి విత్తనానికి, చెట్టు ఎదుగుదల వన్నెలు బాగున్నాయి అన్ని.
చెట్టు ఎదుగుదల కానీ. ఓకే, మరి ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చండి వెరైటీ?
అందరూ వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు, అందరూ వేసుకోవచ్చు, దాని గురించి ఆలోచించాలి పని లేదు.
ఇబ్బందే లేదు, బాగానే ఉంది.
ఓకే, thank you అండి.
ఈ ఊరి పేరు చెబుతా ఇనపరాజుపల్లి. ఇనపరాజుపల్లి గాలం మల్లికార్జునరావులే అశోక్.
మీ పేరు? విత్తనం పేరు చెప్పండి ఒకసారి.
ఇది Kaveri company.
Kaveri company cyber art.
కానీ రైతు వేసుకోవాల్సిన విత్తనం ప్లేట్లు ప్లేట్లు కొమ్మలాలు వచ్చింది. తాలుగాయ లేదు, కాయ మంచి సైజు బాగా పొడుగ్గా ఉంది. 25 నుంచి 30 వరకు నువ్వు ఆటోమేటిక్గా మందు కొట్టినా కానీ బ్రహ్మాండంగా వస్తుంది. విత్తనం గురించి దిగులు పడాల్సిన పని లేదు.
వైరస్కి ఎలా ఉంది?
వైర్లెస్ బ్రహ్మాండంగా, అసలు వైర్లెస్ యాడో ఒక చెట్టు పడుతుంది. ఇప్పుడు పరిస్థితుల్లో ఈ విత్తనం వేయాల్సిన విత్తనం రైతు బ్రహ్మాండంగా ఉంది.
కలర్ ఎలా ఉంది?
చేను బాగా పచ్చంగా ఉంది, మెత్తంగా ఉంది. చేను మాత్రం 30 కానించి పైన కానీ తక్కువ అంచనా లేదు దీనికి.
మీరు నెక్స్ట్ ఇయర్ ఎంత వేద్దాం అనుకుంటున్నారు?
మేము ముందుగా 8 ఎకరాలు 5 ఎకరాలు వేయాలని చూస్తున్నాం దీన్ని. ఈ విత్తనాన్ని చూస్తే మా కడుపు నిండిపోతుంది.
చెట్టు బాగా పెరిగిందా?
చెట్టు బాగా పెరిగింది, చెట్టుకు తగ్గట్టు బాగా తెల్లపోతుంది, బాగా సైజు బాగా పెరిగింది, మెత్తంగా ఉంది. ఈ రైతు వేయాల్సిన విత్తనం ప్రతి ఒక్కరు కూడా.
ఓకే, thank you అండి.
పోయిరా ముందు పోయిరా.